ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామావళి పుస్తక పఠనం తర్వాయి నామములు విందామండి. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. నూట ఎనిమిదిని కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. తరువాయి నామం అండి, డెబ్బై ఆరవ నామం. ఓం శ్రీ సాయి జ్ఞానస్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞానస్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞానస్వరూపాయ నమః. జ్ఞానస్వరూపుడైన శ్రీ సత్యసాయి బాబా వారికి నమస్కారము. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం జూన్ ఇరవైవ తేదీ నాడు భగవాన్ బాబా నాలుగు వందల మంది వటువులకు ఉపనయన మహోత్సవము కనుల పండుగగా వైభవోపేతముగా జరిపారు. బాబా ఆ సందర్భంగా మాట్లాడుతూ, ప్రేమ స్వరూపులారా, మీరు ఏ మంత్రం మర్చిపోయినా గాయత్రి మంత్ర జపం మాత్రం మర్చిపోవద్దు. నిత్యం వీలైనన్నిసార్లు సర్వదేవతా స్వరూపిణి అయిన గాయత్రి మంత్రం జపించండి. మీరు బస్సులో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, బజార్లో ఉన్నా, కారులో ఉన్నా, రైల్లో ప్రయాణం చేస్తున్నా, ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఈ మంత్రము మీకు హాని కలగకుండా కాపాడుతుంది. గాయత్రి అన్నపూర్ణ తల్లి జీవశక్తి. అందుచేత మీరు ఈ మంత్రాన్ని ఎంత మాత్రము అశ్రద్ధ చేయకండి అని జ్ఞానబోధ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై మూడు మార్చి పదిహేడు నాడు పూర్ణచంద్ర సభా సదనంలో ఆరు వందల ఎనభై మంది వటువులకు భగవాన్ బాబా ఉపనయన మహోత్సవంలో బ్రహ్మోపదేశం చేశారు. వటువులందరికీ బాబా ఒకరోజు ముందే దీక్షా వస్త్రాలు ప్రసాదించారు. వారంతా ప్రశాంతి నిలయ మందిర ప్రాంగణం నుంచి మంగళవాద్యాలతో ఊరేగింపుగా పూర్ణచంద్ర మందిరానికి వెళ్ళి తమ తల్లిదండ్రులతో సహా కూర్చున్నారు.
బాబా ప్రతి వటువుకు స్వయంగా యజ్ఞోపవీతాలు వేశారు. వారిపై అక్షింతలు చల్లి ఆశీర్వదించి వారిని పుణ్యాహవచన తీర్థంతో ప్రోక్షించారు. ఉదయం బ్రహ్మోపదేశము, సాయంత్రం ధర్మోపదేశము గావించారు. గాయత్రి మంత్రోచ్చారణ వల్ల ఎప్పటికప్పుడు మీరు పవిత్రులుగా మారిపోతుంటారు. గాయత్రి మంత్రంతో స్నానం చేస్తే మంత్రోచ్చారణే కాకుండా గాయత్రీదేవికి అభిషేకం కూడా చేసినట్లవుతుంది. మధ్యాహ్న భోజన సమయంలో మూడు పర్యాయములు గాయత్రి మంత్రం చెప్తే గాయత్రికి నైవేద్యం పెట్టినట్టు అవుతుంది. మీరు ఏ మంత్రమును ఉచ్చరించినా ఉచ్చరింపకపోయినా ఒక్క గాయత్రి మంత్రమును మాత్రము విడవకండి. అది అన్ని విధాల మానవత్వమునకు సార్థకతనందిస్తుంది. అన్ని దేశముల వారు, అన్ని మతముల వారు ఈ మంత్రమును ఉపయోగించుకొనవచ్చును. ఈ జ్ఞానదీపము సహాయంతో భవారణ్యమును నిర్భయంగా దాటవచ్చు అని జ్ఞానబోధ చేశారు. డెబ్భై ఏడవ నామం ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. గీతను బోధించే శ్రీ సాయి కృష్ణునకు నమస్కారము. ఒక పర్యాయము భగవాన్ బాబా ఏ ఏ సమయములలో లోకములో ధర్మమునకు గ్లాని సంభవించునో ఆయా సమయములలో నేను మరల మరల అవతరింతునని పూర్వావతారములో చెప్పియే ఉన్నారు. అందులకే ప్రస్తుతము నేను అవతరింపవలసి వచ్చింది అన్నారు. భగవాన్ బాబా భగవద్గీతలో శ్రీకృష్ణుని వలె నాకు కర్తవ్యం అనేది ఏదీ లేదు. నేను ఏమి చేయకపోయినా అడగగలవారు ఎవ్వరూ లేరు. నాకు వచ్చు నష్టము లేదు. నేను ఎటువంటి కర్మాచరణకు ఇష్టపడను. ఏ పని వల్ల నేను పొందే ప్రయోజనం ఏదీ లేదు. అయినప్పటికీ ధర్మపథము నుంచి తొలగిన వారిని సన్మార్గంలోనికి తేవటం కోసం, వారికి ఆదర్శంగా ఉండటం కోసం నేను ఏదో ఒక కర్తవ్యంలో నిమగ్నుడనై ఉంటున్నాను. మీకు ఉత్సాహము ఉత్తేజము కలిగించి మిమ్మల్ని దైవోన్ముఖులుగా చేసే ఉద్దేశముతో ఆచరణ రూపంగా మార్గదర్శకంగా ఉండటానికి సదా కార్యాచరణమగ్నుడనై ఉంటున్నాను. నా కొరకు కాదు, మీ కొరకు నేను మీ వలే మాట్లాడుతున్నాను, తిరుగుతున్నాను, భుజిస్తున్నాను, మీకు అర్థమయ్యే రీతిగా ప్రవర్తిస్తున్నాను. ఈ చరాచర సృష్టికి అంతటికీ నేనే అంతర్వాహినిని. అందరి కష్టసుఖములు నాకు తెలుసు. దానికి కారణం నేను అందరిలోనూ ఉండటమే. ఈ సాయి అనే కరెంటు ప్రతి వ్యక్తి అనే బల్బులోనూ ప్రవహిస్తున్నది. ప్రతి హృదయంలోనూ నేను ప్రకాశిస్తున్నాను. మీ అందరిలో ఉన్న చైతన్య శక్తిని నేనే.
అన్నిటినీ ప్రేరేపించు శక్తిని నేనే. భా వర్ణము సృష్టిని, గా వర్ణము రక్షణమును, వా వర్ణము లయమును సూచిస్తాయి. ఈ మూడు శక్తులు కలిగిన వాడు భగవానుడు. ఇదే నా రహస్యం. నేను సర్వదేవత స్వరూపుడను. ఈ మానవాళి యావత్తు కలిసి కొన్ని వేల సంవత్సరములు అన్వేషించిన నా నిజతత్వమును గ్రహింపలేరు. చేప ఆకాశ స్వరూపమును ఎలా గ్రహించగలదు? ఎవరైతే నన్ను విశ్వసిస్తారో, ఎవరైతే తమ బాధలను బాధ్యతలను నాకు అప్పగించి సేవిస్తారో వారికి అన్నంతో పాటు అమృతాన్ని కూడా నేను అనుగ్రహిస్తాను అని పలికారు. డెబ్బై ఎనిమిదవ నామం ఓం శ్రీ సాయి జ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన సిద్ధిదాయ నమః. జ్ఞానసిద్ధిని కలిగించే సత్యసాయినాథునికి అభివందనము. మానవులలోని అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి వారి హృదయాలలో జ్ఞానజ్యోతిని వెలిగించటానికే బాబా అవతరించారు. బాబా చిన్ననాటి నుంచి ఈ మహోద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. బాబా వారి తాతగారు కొండమరాజు గారు బాబాను చిన్నప్పుడే చిన్న గురువు అని సంబోధించేవారు. యువకుడైన సత్యం చేసే ధర్మ ప్రమోదం విని ఆయన పులకించిపోయేవారు. సత్యము తన మిత్రులతో రాజసిక తామసిక గుణములను అభివృద్ధిపరిచే ఆహారములను తీసుకోవలదని, ధూమపానము మత్తు పదార్థములకు దూరంగా ఉండమని, సినిమాలకు వెళ్ళవద్దని, మంచి అలవాట్లతో ఆరోగ్యంగా ఉండాలని హితవు చెప్పేవారు. పరిశుభ్రమైన దుస్తులు ధరించి నిర్మలమైన మనస్సుతో భగవంతుని గుణగానము చేయమని ప్రోత్సహించేవారు. ధ్యానం చేయటం వల్ల ఆత్మవికాసం కలుగుతుందని, సేవ చేయటం వల్ల అహంకారం తొలగిపోతుందని ప్రబోధించారు. బాబా చిన్ననాటనే మద్యపానం వల్ల కలిగే నష్టాన్ని తన పద్యాలలో, పాటలలో హెచ్చరించారు. ఎన్నాళ్ళు మీరు బురదలో కప్పల వలె ఉంటారు. రెండు చక్కని రెక్కలు సంపాదించుకొని తెల్లని పావురాల వలె హాయిగా ఎగిరిపోండి. ఒక రెక్క నామస్మరణం, ఒక రెక్క సేవ. ఈ రెండింటితో భవసాగరమును అవలీలగా దాటిపోవచ్చును అని బాబా ప్రబోధించారు. బాబా చిన్ననాటనే మానవతా విలువలను ప్రబోధించే చక్కని నాటకాలు వ్రాసి ప్రదర్శించారు. బాబా తన దివ్యమైన ప్రేమ ద్వారా మానవుల మనస్సులను మార్చి లోబులను త్యాగమూర్తులుగా, పాషాణ హృదయులను పవిత్రమూర్తులుగా మారుస్తున్నారు. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భజనలు, సత్సంగములు, సేవా కార్యక్రమాల ద్వారా దివ్య మార్గంలో పయనిస్తూ దివ్య జీవనం గడుపుతున్నారంటే అది దయామయుడైన బాబా చలువే. ఉన్నది ఒకే కులం, అది మానవ కులం. ఉన్నది ఒకే మతం, అది ప్రేమ మతం. ఉన్నది ఒకే భాష, అది హృదయ భాష. ఉన్నది ఒకే భగవంతుడు, అతడు సర్వవ్యాపకుడు అని చాటి చెప్పారు బాబా. ఏ దేశము వారైనా ఏ మతము వారైనా ఏ జాతి వారైనా సరే కాదనటానికి వీలులేని ప్రేమామృతము ప్రవచనములు ఇవి. తరువాయి నామం డెబ్బై తొమ్మిదవ నామం ఓం శ్రీ సాయి సుందర రూపాయ నమః. ఓం శ్రీ సాయి సుందర రూపాయ నమః. ఓం శ్రీ సాయి సుందర రూపాయ నమః. దివ్య సుందర రూపము గల బాబావారికి నమస్కారము. ప్రఖ్యాత గాయని బెంగుళూరు నాగరత్నమ్మ త్యాగరాజస్వామి భక్తురాలు. ఈనాడు త్యాగరాజస్వామి జన్మస్థలమైన తిరువయ్యారులో ప్రతి సంవత్సరము త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాలు జరగడానికి ఆ తల్లే ముఖ్య కారణం. ఆమెకు త్యాగరాజస్వామి అన్న, ఆయన ఆరాధించే శ్రీరామచంద్రుడన్న ఎనలేని భక్తి ప్రపత్తులు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒక్కవ సంవత్సరం ఆగస్టు నెలలో ఒక రోజున త్యాగరాజస్వామి ఆమెకు కలలో కనిపించి, శ్రీరామచంద్రుడు ఆనాడే కాదు ఇప్పుడు కూడా భూమిపై నడియాడుతున్నాడు, వెంకటగిరి సంస్థానానికి వెళ్ళి ఆయనను దర్శించుకో అని చెప్పాడు. ఆ విషయం ఆమెకి చాలా ఆశ్చర్యం కలిగించి, వెంకటగిరి రాజావారికి శ్రీరామచంద్రుడు ఇప్పుడు అవతరించి ఉన్నమాట నిజమా అని లేఖ వ్రాసింది. అందుకు వెంకటగిరి రాజావారు శ్రీరామచంద్రుడే శ్రీ సత్యసాయిగా అవతరించి ఉన్నారని, కృష్ణాష్టమి రోజున భగవాన్ బాబావారు వెంకటగిరి సంస్థానానికి వస్తున్నారని, ఆ సమయంలో వచ్చి బాబావారిని దర్శించుకొనుమని జవాబు వ్రాశారు. బాబావారు కృష్ణాష్టమి నాడు మొదటిసారిగా వెంకటగిరి విచ్చేశారు. అప్పటి వరకు నాగరత్నమ్మ గారు భగవాన్ బాబా వారిని దర్శించుకొనలేదు. దివ్య సౌందర్యముతో దివ్యాకర్షణతో విరాజిల్లుతున్న బాబావారిని చూడగానే నాగరత్నమ్మ తన జన్మ తరించినట్లుగా భావించింది. స్వామి ఎదుట ఆమె త్యాగరాజస్వామి రచించిన కనుగొంటిని కనుగొంటిని శ్రీరాముని అన్న కీర్తన పాడింది. రారా మా ఇంటి దాకా అని ఇంకో కీర్తన, నన్ను పాలింపగ నడచి వచ్చితివా అంటూ రఘువరా అప్రమేయా అనే కృతులను హృదయపూర్వకంగా ఆలపించింది. బాబా ఎంతో దయతో ఆమెతో నీకేమి కావాలమ్మా అని అడిగారు. ఆమె, స్వామి, నా చివరి క్షణాల్లో మీ దివ్య నామస్మరణ చేస్తూ అనాయాసంగా ప్రాణం వదిలిపెట్టాలి అని ప్రార్థించింది. స్వామి తదాస్తు అన్నారు. బాబా శ్రీరామ పంచాయతనం సృష్టించి ఆ విగ్రహాలను ఆమె శిరస్సుపై పెట్టగానే ఆమె దివ్యమైన అనుభూతిని పొందింది. తరువాయి నామం ఎనభైవ నామం ఓం శ్రీ సాయి పుణ్యపురుషాయ నమః.
ఓం శ్రీ సాయి పుణ్యపురుషాయ నమః. ఓం శ్రీ సాయి పుణ్యపురుషాయ నమః. పరమ పావనుడైన పుణ్యపురుషుడైన సాయి దేవునికి నమస్కారము. బాబా తాను అవతార పురుషుడినని స్పష్టంగా చెప్పినప్పటికీ ఈశ్వరమ్మ బాబా దివ్యత్వాన్ని ప్రగాఢంగా విశ్వసించలేకపోయింది. మాతృప్రేమ వల్ల ఆమె సందిగ్ధావస్థను అధిగమించలేకపోయింది. బాబా భక్తులతో పాటు తన తల్లిదండ్రులను తనతో పాటు తీసుకువెళ్ళి వారిచే తీర్థయాత్రలు చేయించారు. అదే సమయంలో తన దివ్యలీలల్ని సందర్శించే భాగ్యము వారికి కలిగించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు మేలో బృందావనంలో వేసవి శిక్షణ తరగతులు జరిగాయి. అప్పుడు ఈశ్వరమ్మ కూడా అక్కడే ఉన్నది. ఒక రోజున ఆమె పెద్దబొట్టుతో, పెద్దబొట్టు, ఒక రహస్యం చెప్తా విను, బాబా సాక్షాత్తు భగవంతుడే, సందేహం లేదు అన్నది. అందుకు పెద్దబొట్టు ఒకటే నవ్వసాగింది. అప్పుడు ఈశ్వరమ్మ, ఎందుకని నవ్వుతున్నావు అని అడిగింది. అప్పుడు పెద్దబొట్టు ఆమెతో, లేదు లేదు, నేను నీ మాటలకి నవ్వడం లేదు. ఇన్నాళ్లకు కనీసము ఇప్పటికైనా నీవు బాబాను భగవంతుడని తెలుసుకున్నందుకు సంతోషిస్తున్నాను. అవును, నీకు ఎలా తెలిసింది బాబా భగవంతుడని అని అడిగింది. ఈశ్వరమ్మ అన్నది, నేను నిన్నటి నుంచి జ్వరంతో ఉన్నాను కదా, నిన్న రాత్రి స్వామి నా దగ్గరికి వచ్చి నా ఆరోగ్యం గురించి అడిగినప్పుడు ఒళ్ళంతా బాగా నొప్పులు పుడుతున్నాయి, జ్వరంగా ఉంది అన్నాను. అదే సమయంలో ఏం చెప్పమంటావు, ఆయన నీకు నాకు తెలిసిన స్వామి కాదు, స్వామి స్థానములో శ్రీరామచంద్రుడు నాకు కనిపించాడు. శిరస్సున మణికిరీటము, భుజమున కోదండముతో కనిపించిన శ్రీరామునికి నమస్కరించుకున్నాను. ఇది ఎంత మాత్రము భ్రాంతి కాదు, నిజమే. మరలా శ్రీరామచంద్రుడు స్వామిగా మారిపోయాడు. అప్పుడు స్వామి నాకు విభూది సృష్టించి ఇచ్చి జ్వరం తగ్గిపోతుంది బంగారు అన్నారు అని చెప్పింది. పెద్దబొట్టు ఆశ్చర్యానందాలతో, స్వామి నిన్ను నిస్సందేహంగా అనుగ్రహించారు, ఎంత అద్భుతమైన అనుభూతి అన్నది. బాబా సాక్షాత్తు భగవంతుడై కూడా తల్లిదండ్రుల్ని ఎంతో ఆదరించి వారి పట్ల తన కర్తవ్యాన్ని చక్కగా నిర్వహించారు. నా జీవితమే నా సందేశం అంటే ఇదే కాబోలు అనిపిస్తుంది. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.